హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పంకజం గారెలు. ఒక ఊళ్ళో పంకజం అనే అమాయకురాలు ఉండేది. ఒకరోజు పంకజం మొగుడికి గారెలు తినాలని కోరిక కలిగి గారెలు చేయమని భార్యను అడిగాడు. దానికి పంకజం నాకు ఎలా వండాలో తెలియదు అంది. పంకజం భర్త మన పక్కింటి బామ్మగారు ఉన్నారు కదా, ఆవిడని కనుక్కొని చేయమని అనడంతో ఆమె పక్కింటి బామ్మగారి దగ్గరికి వెళ్ళి గారెలు ఎలా చేయాలని అడిగింది. దానికి బామ్మగారు చాలా ఈజీ, నేను చెప్తాను ఎలా వండాలో, ముందు మినపప్పు నానబెట్టుకోవాలి అని అనగానే పంకజం నాకు తెలుసు నాకు తెలుసు అంటూ వెళ్ళి కొద్దిసేపటికి తిరిగి వచ్చి ఆ తర్వాత ఏమి చేయాలి అని అడుగుతుంది. ఏముంది, శుభ్రంగా కడిగి పొట్టు తీసి రుబ్బుకోవాలి అని చెప్పగానే నాకు తెలుసు నాకు తెలుసు అని మళ్ళీ వెళ్ళిపోయింది. పప్పు సరిగా నానకపోయినా అలాగే పప్పు పప్పుగా కడిగి రుబ్బేసి మళ్ళీ బామ్మగారి దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఏమి చేయాలని అడిగింది. ఆ తర్వాత నూనె కాగబెట్టి పిండిని అందులో వేయటమే అని బామ్మగారు చెబుతుండగానే మళ్ళీ మామూలుగానే నాకు తెలుసు నాకు తెలుసు అని నూనె కాగకుండానే వేసేసింది. కాసేపటికి పంకజం భర్త వచ్చి గారెలు వేశావా అనగానే ఒక గ్లాసులో వేసుకొని తీసుకువచ్చింది. అదేమిటి గారెలు ఎలా ఉన్నాయేమిటి అని ఆశ్చర్యంగా అడిగిన భర్తతో ఏమో బామ్మగారు చెప్పారు నేను చేశాను అని బదులిచ్చింది పంకజం. వెంటనే పంకజం భర్త బామ్మగారి దగ్గరికి వెళ్ళి ఇదేమిటి ఎలా చెప్పారు అంటే దానికి బామ్మగారు అసలు నీ భార్య పూర్తిగా వింటేనే కదా, పూర్తిగా వినకుండా నాకు తెలుసు నాకు తెలుసు అని వెళ్ళిపోతుంటే నేనేం చేసేది చెప్పు అని అంది. అప్పుడు అతడు భార్యతో ఇలా చెప్పాడు, రేపు బామ్మగారు కూడా గారెలు వేస్తారు, చూసి నేర్చుకో, బామ్మగారు ఎలా చేస్తారో నువ్వు కూడా అలాగే చేయి, మాట్లాడకుండా, సరేనా? సరే అంది పంకజం. పక్క రోజు పంకజం పొద్దున్నే లేచి బామ్మగారు ఏం చేస్తే అది చేయాలనుకుంటుంది. ఆ రోజు బామ్మగారు తల మీద జుట్టు బాగా పెరగటం వలన క్షురకుడిని పిలిపించుకొని నున్నగా గుండు చేయించుకుంది. ఇదంతా చూస్తున్న పంకజానికి రాత్రి భర్త చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. బామ్మగారు ఏమి చేస్తుంటే నువ్వు కూడా మాట్లాడకుండా అలాగే చేయని చెప్పాడు కదా, ఇంకేముంది, పంకజం కూడా నీట్గా గుండు కొట్టించుకుంది. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేసి ఒక మడిబట్ట కట్టుకొని సేమ్ బామ్మగారు ఎలా చేస్తారో అలాగే చేసింది. ఆ సాయంత్రానికి భర్త వస్తూనే గారెలు చేశావా అని పెద్దగా పిలవగానే చేశానని లోపల నుండే అంది. పట్టుకురా అని అనగానే గారెలు తీసుకుని భర్త దగ్గరికి వెళ్ళి తల వంచుకొని నిలబడింది పంకజం. వెంటనే భర్త నిలబడి అయ్యో బామ్మగారు మీరు తెచ్చారేమిటి, పంకజం ఏమైందని లోపలికి చూస్తూ అడగగానే ఆమె వెంటనే తలపైకెత్తి నేను బామ్మగారిని కాదండి మీ పంకజాన్నే అంది. అంతే, పంకజం భర్త ఒక్కసారి విస్తుపోయి నీకేం మాయరోగం వచ్చిందే, ఎలా గుండు కొట్టించుకున్నావని కోపంగా అడిగాడు. దానికి పంకజం మీరే కదా బామ్మగారు ఏం చేస్తే అలాగే చేయమన్నారు అంది. అలా అమాయకంగా అడుగుతున్న భార్యను చూసి నవ్వాలో ఏడవాలో తెలియక తలపట్టు కూర్చొని అసలు గారెలు ఎందుకు చేయమన్నా అని వాపోయాడు భర్త. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.